యూట్యూబ్ నుండి కొత్తగా 3 UPDATES అయితే వచ్చాయి. 3 UPDATES కూడా చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరి UPDATES గురించి పూర్తిగా తెలుసుకోవాలి. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే చెప్తున్నాను, ప్రతి ఒక్క అప్డేట్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు మనం టాపిక్లో వెళ్ళినట్లయితే మనకు యూట్యూబ్ నుంచి వచ్చిన మొదటి అప్డేట్ ఏంటి అంటే, యూట్యూబ్ స్టూడియోలలో వైటీ స్టూడియో అప్లికేషన్ మనకు తెలుసు కదా, అందులో మనకు అనలిటిక్స్లో రీసెర్చ్ ట్యాబ్ ఉంటుంది. రీసెర్చ్ ట్యాబ్ గురించి మనం ఆల్రెడీ స్పెషల్గా వీడియో చేసుకున్నాం. అందులో మనకు ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది, ఎలాంటి టైటిల్ పెడితే బాగుంటుందని మనకు క్లియర్గా యూట్యూబ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అలాగే ఏ టాపిక్ మీద కంటెంట్ గ్యాప్ ఉంది అంటే ఈ టాపిక్ మీద అసలు వీడియోసే లేవని యూట్యూబ్ మనకు సజెస్ట్ చేస్తుంది. ఇంతవరకు ఇది మొబైల్ వైటీ స్టూడియో అప్లికేషన్లో మాత్రమే చూపించేది. రీసెర్చ్ ట్యాబ్ మనకు అంతకుముందు మనకు డెస్క్టాప్ సైట్లో ఉన్నా కూడా అందులో కంటెంట్ గ్యాప్ గురించి కానీ లేకపోతే పూర్తి వివరాలు మనకు సజెస్ట్ చేయడం, మన కంటెంట్ని బట్టి మన వీడియోస్ని బట్టి సజెస్ట్ చేయడం అనేది లేకుండే. బట్ ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే మన డెస్క్టాప్ వర్షన్లో కూడా రీసెర్చ్ ట్యాబ్లలో మన కంటెంట్ గ్యాప్స్ గురించి, అలాగే ఎలాంటి వీడియోస్ చేస్తే మనకు బాగుంటుంది, ఎలాంటి టైటిల్ ఇస్తే బాగుంటుంది అని మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అలాగే ఇంపాక్ట్ క్రియేట్ చేసే టైటిల్స్ ఏంటి అనేది మనకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. దానివల్ల అలాంటి టైటిల్స్ వాడటం వల్ల మన వీడియో సెర్చ్లోకి వెళ్ళడం కానీ లేకుంటే ఎక్కువ వ్యూస్ రావడానికి కానీ ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇది ఒక మంచి అప్డేట్ అని అయితే చెప్పుకోవచ్చు డెస్క్టాప్ యూజర్స్ కోసం, అంటే కంప్యూటర్ యూజర్స్ కోసం. మొబైల్ యూజర్స్కి అయితే అంతకుముందు నుండే ఉండడం జరిగింది వైటీ స్టూడియో అప్లికేషన్లలో. మీకు ఆల్రెడీ దీని మీద మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్పెషల్ వీడియో చేయడం జరిగింది. Update number 2, top community clips. Top community clips అంటే మనం యూట్యూబ్లో ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మన కింద like button, dislike button, share button ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అక్కడ మనకు క్లిప్ అనేది కూడా కనిపిస్తుంది వ్యూవర్స్ అందరికి కూడా మన వీడియోది. అలా క్లిప్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు 8 నిమిషాల వీడియో అప్లోడ్ చేసారు, అందులో బెస్ట్ పార్ట్ వాళ్ళకు 1 నిమిషంలో లేకుంటే 2 నిమిషాల్లో అనిపించింది అనుకోండి, వాళ్ళు ఆ క్లిప్ మీద క్లిక్ చేసి అందులో ఎక్కడి నుండి ఎక్కడి వరకు అయితే వాళ్ళకి నచ్చిందో, అలాగే ఎక్కడి నుండి ఎక్కడి వరకు వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేయాలనుకుంటున్నారో వాటిని సెలెక్ట్ చేసుకుంటారు. అంటే ఆ నిమిషం నుండి ఈ నిమిషం వరకు సెలెక్ట్ చేసుకొని ఆ క్లిప్ అనేది వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారు. షేర్ చేసిన తర్వాత వాళ్ళు ఒకవేళ వాళ్ళ ఫ్రెండ్స్ ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఎప్పటి వరకు అయితే సెలెక్ట్ చేసుకున్నారంటే ఏ టైం నుండి ఏ టైం వరకు అయితే సెలెక్ట్ చేసుకున్నారో పర్టికులర్గా మీ వీడియోలో ఆ టైం నుండి ఆ టైం వరకు వీడియో చూపించడం జరుగుతుంది క్లియర్గా. అలా చూపించడం ద్వారా ఏమవుతుంది అంటే వాళ్ళ ఫ్రెండ్స్ టైం సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వీళ్ళు మళ్ళీ చూడాలనుకున్నా కూడా ఆ క్లిప్ని చూసే విధంగా అయితే ఉంటుంది. అయితే ఇది అంతకుముందే ఉంది కదా, మళ్ళీ మీరు ఎందుకు చెప్తున్నారు అంటే యూట్యూబ్ ఇప్పుడు దీన్ని అందరికీ చూపించబోతుంది. అంటే మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను వినండి. ఇప్పుడు నా వీడియో మీరు చూసారు, ఒక క్లిప్ మీరు షేర్ చేసారు, అంటే క్లిప్ మీద క్లిక్ చేసి ఇక్కడ నుండి ఇక్కడ వరకు బెస్ట్ ఉందని షేర్ చేసారు. షేర్ చేసిన తర్వాత దాన్ని ఎంతమంది అయితే క్లిక్ చేస్తారో దానికి ఎక్కువ వ్యూస్ వచ్చినట్లయితే మనకు టాప్ కమ్యూనిటీ క్లిప్స్ అని మన డాష్ బోర్డ్ మీద కనిపిస్తుంది. ఏంటి, మనం యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి అంటే పర్టికులర్గా we support క్రియేటర్స్లోకి వచ్చిన తర్వాత మీరు దాని మీద ఓపెన్ చేయగానే టాప్ కమ్యూనిటీ క్లిప్స్లలో ఈ క్లిప్కు ఎక్కువ వ్యూస్ వచ్చినాయి, ఈ క్లిప్ని ఎక్కువగా చూస్తున్నారు అంటే మనకి ఇక్కడ పైన అన్నీ కూడా చూపిస్తుంది అన్నట్టు టాప్ కమ్యూనిటీ క్లిప్స్ అనేది. ఓకే, దీన్ని మీరు ఎనబుల్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీన్ని ఎనబుల్ చేసుకోవడానికి
studio.youtube.comలోకి వచ్చి కింద మనకు కస్టమైజేషన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఈ విధంగా అయితే కనిపించడం జరుగుతుంది. అయితే ఇక్కడ నేను ఆల్రెడీ టాప్ కమ్యూనిటీ క్లిప్స్ అనేది ఎనబుల్ చేసుకోవడం జరిగింది. అలాగే నాకు ఇక్కడ టాప్ 10 క్లిప్స్ కూడా చూపించడం జరుగుతుంది. జస్ట్ మీరు ఏం చేస్తారంటే యాడ్ యాక్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు టాప్ కమ్యూనిటీ క్లిప్స్ అని కనిపిస్తుంది. దాన్ని ఎనబుల్ చేసుకుంటే దాని మీద క్లిక్ చేస్తే చాలు, మనకు అది ఎనబుల్ అయిపోతుంది. జస్ట్ మీరు క్లిక్ చేయాలి. అది ఎనబుల్ అయిన తర్వాత పైన మనకు పబ్లిష్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. పబ్లిష్ మీద క్లిక్ చేయండి.
ఎనబుల్ చేసుకున్నట్లయితే మన క్లిప్స్ ఎవరైతే షేర్ చేశారో అందులో ఎక్కువ ఎక్కువ వ్యూస్ దేనికైతే వచ్చాయో అవి టాప్లో కనిపిస్తుంది. అలాగే తక్కువ వ్యూస్ వచ్చినవన్నీ కూడా ఒక దాని కింద ఒకటి కనిపించడం జరుగుతుంది. దీనివల్ల మనకేం లాభం జరుగుతుంది అని మీకు అనిపించవచ్చు. దీనివల్ల జరిగే లాభం ఏంటి అంటే, మన ఛానల్లోకి ఎవరైనా విజిట్ చేసినట్లయితే, అంటే నేనే మీ ఛానల్లోకి వచ్చింది అనుకోండి, మీ ఛానల్లో ఏవైనా వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్లో మనకు స్టార్టింగ్లో నచ్చకుండా ఉండొచ్చు, అంటే మీరు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ లేకుంటే ఏదైనా నచ్చకుండా ఉండొచ్చు. బట్ కానీ మీ ఛానల్లో టాప్ కమ్యూనిటీ క్లిప్స్ అనేది ఉండటం వల్ల ఒకవేళ దాంట్లో ఏదైనా వీడియోని క్లిక్ చేసినప్పుడు వాళ్ళకు పర్టికులర్గా పార్ట్ నచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు నీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ, నీ వీడియోని లైక్ చేయడం కానీ, లేకుంటే ఆ వీడియోని పూర్తిగా చూడడం కానీ జరుగుతుంది. దీనివల్ల మీ వ్యూస్ పెరగడం అలాగే మీ సబ్స్క్రైబర్స్ పెరగడం అయితే జరగవచ్చు. అప్డేట్ నెంబర్ 3, ఇది అంత ఇంపార్టెంట్ అయితే కాదు, బట్ దీని గురించి కూడా మీరు తెలుసుకోవాలి. ఏంటి అంటే మన ప్లేలిస్ట్ అనలిటిక్స్ని అప్డేట్ చేయడం జరిగింది యూట్యూబ్, అంటే ఇంప్రూవ్ చేయడం జరిగింది ఇంకా అడ్వాన్స్లోకి. అంతకుముందు మనకు అంత పర్టికులర్గా అయితే ఉండకపోయేది ప్లేలిస్ట్ అనలిటిక్స్ అనేది. ఇప్పుడు మనకు పర్టికులర్గా మనం ఏదైనా ప్లేలిస్ట్ అనలిటిక్స్లోకి వెళ్ళినట్లయితే అందులో ఏ వీడియో ఎక్కువ మనకు వ్యూస్ వస్తున్నాయి, అలాగే ఎక్కువ రెవెన్యూ ఎందులో వస్తుంది, అలాగే రెవెన్యూ ఏ విధంగా పెరుగుతుందా తగ్గుతుందా ప్లేలిస్ట్లో, ఇవన్నీ కూడా మనకు క్లియర్గా చూపించబోతుంది. జస్ట్ దీంట్లో కొన్ని UPDATES మాత్రమే వచ్చాయి, అందుకు అంతగానో ఇంపార్టెంట్ అయితే కాదంటున్నాను. అలాగే చాలామంది ప్లేలిస్ట్ను కూడా యూస్ చేయరు, అలాగే యూస్ చేసినా కూడా దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలని అయితే ఉండదు, ఎందుకంటే చిన్న క్రియేటర్స్ అందరికి కూడా ప్లేలిస్ట్ మీద అన్ని వ్యూస్ అయితే రావు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ఈ UPDATES మీకు ఏ విధంగా అనిపించాయి అనేది ఖచ్చితంగా తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చినట్టయితే ఒక లవ్ సింబల్ కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒక లైక్ చేసి అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.